ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, 3 రోజుల్లో అతిపెద్ద మార్పు సాక్షాత్తు శివయ్యే శివరాత్రికి మీ గుమ్మంలోకి పెద్ద శుభవార్తతో వస్తాడమ్మా, కాదని వెనక్కి పంపకు తల్లి అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం చాలా గొప్ప సందేశమే తీసుకొచ్చారండి. ఏదో తెలియని సందేశం మనకు ఈరోజు చెప్పబోతున్నారు. 3 రోజుల్లో అతిపెద్ద మార్పు మన జీవితంలో కలగబోతుంది. సాక్షాత్తు శివయ్యే శివరాత్రికి మన గుమ్మంలోకి అడుగు పెట్టబోతున్నాడు. అది కూడా ఒట్టి చేతులతో కాదు, శుభవార్తతో వస్తున్నాడంట. మరి అంత నమ్మకంగా మన Sai చెప్పినప్పుడు మనం ఆ అవకాశాన్ని వినియోగించుకోవాలి. అసలు బాబాగారు తెచ్చిన ఈ సందేశం మన జీవితంలో ఎలాంటి మార్పుని తీసుకురాబోతుందో తప్పకుండా ఈ సందేశం వినాలి. మరి ఈ సందేశం వినే ముందు
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి సుబ్రహ్మణ్యం రాజు గురువు గారి దగ్గర జ్యోతిషం చెప్పించుకోండి. మన Saibaba గారి ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి. ఈ గురువు గారు నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఎలాంటి సమస్యకైనా 24 గంటల్లోనే పరిష్కారం చెప్తారు. అలాగే ఏ సమస్యలున్నా ఈ గురువుగారి దగ్గర ఒక్కసారి నమ్మకంగా చెప్పించుకున్నప్పుడు మీ నమ్మకానికి గురువుగారు తప్పకుండా న్యాయం చేస్తారు. ఎలాంటి సమస్యలకైనా సరే చక్కటి పరిష్కారాలతో, పూజలతో మీకున్న సమస్యని దూరం చేస్తారండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, నమ్మిన వారు మోసం చేయటం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఎటువంటి చెడు ప్రయోగం జరిగి ఉన్నా నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య అనుమానాలు, అపార్థాలు, ఇలాంటి సమస్యలు ఏ ఉన్నా సరే నమ్మకంగా ఈ స్క్రీన్ మీద ఇస్తున్న నంబర్కి కాల్ చేయండి. నంబర్ 7075662225. మీ సమస్యలను ఫోన్ ద్వారానే చెప్పుకొని పరిష్కరించుకోండి.
మరి బాబాగారు అందిస్తున్న సందేశం ఏంటో విందాం. తల్లి, ఈరోజు నువ్వు ఎంతగానో ఎదురు చూస్తున్నావు. నీ Sai ఎలాంటి శుభవార్త తీసుకొచ్చాడా అని ఆతృతతో ఈ సందేశం వింటున్నావు. నాకు తెలుసమ్మా, నువ్వు 3 రోజులలో అతిపెద్ద మార్పుని నీ జీవితంలో చూడబోతున్నావు. ఇప్పుడు రాబోయే శివరాత్రి నీ జీవితంలోకి సంతోషాలను తీసుకురాబోతోంది. సాక్షాత్తు శివయ్యే నీ గుమ్మంలోకి అడుగు పెట్టబోతున్నాడు. అది కూడా ఒట్టి చేతులతో కాదమ్మా. నీ జీవితంలో ఏదైతే నువ్వు కోల్పోయానని బాధపడుతున్నావో దాని గురించి చెప్పడానికి. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు, అది ఎప్పుడూ మారుతూనే ఉంటుంది. ఋతువుల మార్పిడి ఏ విధంగా జరుగుతుందో కాలంలో ప్రతి జీవిలో కూడా మార్పులు అలాగే జరుగుతాయి. మరి ఈరోజు నీ జీవితంలో కష్టముందని నువ్వు కుమిలిపోతున్నావు. కానీ రాబోయే సంతోషం నిన్ను ఇంకా ఎక్కువగా ఆనందపెడుతుందమ్మా. భోలా శంకరుడు చూశావా తల్లి, లోకాన్ని ఏది పాడు చేస్తుందో దాన్ని కంఠంలో పెట్టుకున్నాడు. ఏది చల్లదనమిస్తుందో అది నెత్తిన పెట్టుకున్నాడు. బాధ కలిగించేది పైకి అనకూడదు, సంతోషం కలిగించేది నెత్తిన పెట్టుకుని తిరగమని లోకమంతటికీ సందేశమిచ్చాడు. మరి నీ కష్టాన్ని నువ్వు గుండెల్లో పెట్టుకొని నీ జీవితంలో ఏ కష్టం వచ్చినా దానిని పంచుకోవడానికి ఎవరున్నారా అని ఎదురు చూడకు. నీకు సాక్షాత్తు ఆ భగవంతుడే తోడుగా ఉన్నాడు. తల్లి, ఆస్తులు సంపాదించలేదని కన్నవారి మీద, కోరికలు తీర్చలేదని ఆ భగవంతుడి మీద ద్వేషం పెంచుకోకూడదు. కని పెంచడం వరకే కన్నవారి బాధ్యత, కాపాడటం వరకే ఆ భగవంతుడి బాధ్యత. సంపాదించడం, సాధించడం నీ ప్రయత్నం మీదే ఆధారపడి ఉంటుందమ్మా. ఎప్పుడైతే నమ్మకంగా నువ్వు ముందడుగు వేస్తావో ఆ భగవంతుడు కూడా నీకు తెలియకుండానే నీతో పాటు అడుగులు వేస్తూ నీ కష్టాలలో పాలు పంచుకుంటాడు. కానీ భగవంతుడు నా కోసం ఏమీ చేయలేకపోతున్నాడు, నేను పడుతున్న బాధలు కనికరించకుండా కాపాడటం లేదు అని నువ్వు నీ ఇష్ట దైవాన్ని నిందిస్తున్నావు. ఈరోజు స్వయంగా ఆ శివయ్యే నీ కోసం ఈ సందేశం తీసుకొచ్చాడు. నీలో బాధని పోగొట్టడానికి శుభవార్తనైతే అందించబోతున్నాడు. తల్లి, భగవంతుడు ఎప్పుడూ ఒకే మాట అంటాడు, నేను ఎవరి తలవ్రాతలు రాయను, ఎవరికి వారే తమ భాగ్యాన్ని స్వయంగా చూసుకుంటారు. ఈ రోజు ఏదైతే నువ్వు చేస్తున్నావో దాని కర్మఫలం వచ్చే జన్మలో దొరుకుతుంది. ఈ రోజు నువ్వు ఉన్న స్థితి గత జన్మలో నువ్వు చేసుకున్న కర్మఫలం మాత్రమే. కాబట్టి అనుభవించడానికి ఏదైనా సిద్ధపడాలి. ఈ రోజు నాకు కష్టం ఉంది కదా, నేను ఇది చేయలేకపోతున్నాను, నా జీవితం ఇక ఇంతే, భగవంతుడి తోడు కూడా నాకు లేకపోయింది అని నువ్వు మదన పడుతున్నావు. కానీ ఒక్క మాట, భగవంతుడు ఏది చేసినా మంచి మాత్రమే చేస్తాడు. ఎందుకంటే తల్లి ఎప్పుడు బిడ్డలను రక్షిస్తూనే ఉంటుంది, శిక్షించదు. ఏదైనా శిక్షిస్తుంది అంటే దానికి ఒక కారణం ఉంటుంది. నువ్వు నీ జీవితంలో బాగుండాలి అంటే తల్లి శిక్షించిన తర్వాత మంచి మార్గంలో నడిస్తేనే నీ జీవితం సుఖంగా సాగుతుంది. అదేవిధంగా భగవంతుడు చేసే ప్రయత్నం ఇది. నువ్వు కష్టాలలో ఉన్నప్పుడు సాక్షాత్తు ఆ భగవంతుడే నీకు కష్టాలు పెట్టాడు అనుకో. ఇవన్నీ కూడా కర్మ సిద్ధాంతం ప్రకారం నడుస్తాయి. నువ్వు చేసుకున్న పుణ్యకర్మలు నిన్ను ఆనందపరుస్తాయి, సంతోషంగా ఉండేలా చూస్తాయి. అదే నువ్వు చేసుకున్న చెడు కర్మలైతే నిన్ను వేధించేలా చేస్తాయి, కష్టాల పాలు చేస్తాయి, నిన్ను బాధిస్తాయి. ఇవన్నీ కూడా అనుభవించి సన్మార్గంలో నడిస్తేనే రాబోయే తరాల వారికి మీ కుటుంబంలో ఎలాంటి కష్టము లేకుండా ఆ భగవంతుడు రక్షణగా ఉంటాడు. తల్లి, కష్టకాలం కలకాలం ఉండదమ్మా, ఆనందం వెన్నంటే రాదు. జీవితం ఆ రెండింటి కలయిక. ముందు వచ్చే కష్టం హాలాహలం, వెనుక వచ్చే ఆనందం అమృతం. కష్టాన్ని గొంతులోనే అడ్డుకోవాలని చెప్పిన ఆ భగవంతుడు ఈశ్వరుడు. నువ్వు రాబోయే శివరాత్రి రోజున కనీసం ఆ భగవంతుడి ఆరాధన చేస్తే ఆయన అనుగ్రహం నీకు కలుగుతుంది. కష్టాల నుండి గట్టెక్కించే మార్గాన్ని ఆ భగవంతుడే కల్పిస్తాడు. నమ్ముకున్న వారికి నమ్ముకున్నంత అండగా నిలిచేదే ఆ ఈశ్వరుడు. ఈ జన్మకే బంధాలైనా బంధుత్వాలైనా మరో జన్మ ఉంటుందో లేదో తెలియదు. బంధం ఉన్నప్పుడే జాగ్రత్తగా కాపాడుకోవాలి. దూరమైతే దగ్గరవ్వడం చాలా కష్టం. తల్లి, జనం దృష్టిలో గొప్పగా ఉన్నా లేకున్నా పర్వాలేదు, కానీ మనస్సాక్షి ముందు గర్వంగా తలెత్తుకొని బ్రతకగలిగితే అంతకంటే గొప్ప జీవితం ఇంకేదీ ఉండదు. ఇతరుల కన్నీళ్లు తేలికగానే కనిపించవచ్చు, కానీ వాటిని మన కళ్ళల్లో మోసినప్పుడు మాత్రమే తెలుస్తుంది వాటి బరువు ఎంత అనేది. ధైర్యంగా బ్రతకాలి. ఏ కష్టం వచ్చినా భగవంతుడు ఉన్నాడు అన్న ధైర్యంతో నువ్వు ముందుకు వెళితే ఏ కష్టమూ నిన్ను ఆపదు. ఆఖరికి విజయాల వైపు నువ్వు అడుగులు వేసినా, ఏ నిందలు పడ్డా, ఆ దారిలో నీకు ఎన్ని అడ్డంకులు వచ్చినా భగవంతుడు నిన్ను రక్షిస్తూ వెళతాడు. తల్లి, శివరాత్రి రాబోతుంది కాబట్టే నీకు ఈ సందేశం నీ కంటపడింది. నీకంటే అదృష్టవంతులు ఎవరూ ఉండరు. ఎందుకంటే ఎవరైతే ఈ వీడియోని చూస్తారో వారి జీవితంలోకి శివయ్య రాబోతున్నాడు. కాబట్టి శివయ్య ఒక్కసారి వారి గుమ్మంలో అడుగుపెట్టి జీవితం మార్చాలని ప్రయత్నం చేస్తాడో ఆ క్షణం ఎవరైతే ఆహ్వానం పలుకుతారో వారి జీవితంలో అతిపెద్ద మార్పు అయితే కలగబోతుంది.
ఈరోజు నీ Sai అందిస్తున్న వాక్కు. తల్లి, చులకనగా చూసి వెనక్కి పంపకు. ఎందుకంటే శివయ్య ఆగ్రహం నీకు తెలిసిందే. విభూతి ధారణ చేసి ఎవరైతే శివలింగ దర్శనం చేస్తారో వారి జీవితంలో ఎలాంటి దుఃఖ పీడలు, దరిద్రాలు ఏ ఉన్నా సరే సర్వ పాపాలన్నీ కూడా కొట్టుకుపోతాయి. ఒక బిల్వ దళాన్ని చేత పట్టుకొని శివనామాన్ని తలిస్తే చాలు, ఆ శివలింగ దర్శనం భాగ్యఫలం దక్కుతుందని శివపురాణోక్తే చెబుతోంది. మరి అంతటి పుణ్యఫలం నీకు దక్కాలి అని నీ Sai ఈ సందేశం ఇస్తున్నాడు. తల్లి, ఏదైనా ఒక సంకల్పం చేసుకుని నువ్వు దీక్షతో ఆ భగవంతుడి నామస్మరణం జపిస్తే తప్పకుండా నీ జీవితంలో మార్పన్నది మొదలవుతుంది. అది కూడా ఆ శివయ్య అనుగ్రహంతో పాటు జీవితంలో అనుకున్నది సాధిస్తావు. ఈరోజు నేను నీకు అందిస్తున్న పెద్ద శుభవార్త ఇదే తల్లి. రాబోయే శివరాత్రికి నీ జీవితాన్ని నువ్వే మార్చుకో. నీ జీవితంలో ఏది కావాలి అని ఆరాట పడుతున్నావో దానిని సాధించాలి అంటే ఈ 3 రోజుల లోపే నువ్వు అనుకున్నది నెరవేర్చు. ఈ Sai చెప్పినట్టుగా చెయ్యి తల్లి. శివనామం చేస్తూ జీవితాన్ని మార్చుకో. ఈ 3 రోజులలో శివనామస్మరణ చేస్తూ ఆఖరిగా పండుగ రోజున, శివరాత్రి పండుగ రోజున జాగరణం చేస్తూ జీవితంలో ఏ కష్టాలున్నా సరే అవి దూరం చెయ్యి తండ్రి అని ఆ శివయ్యని వేడుకుంటూ ఆ రోజు రాత్రి జాగరణ పూర్తి చెయ్యి. మరుసటి రోజుకి నువ్వు అనుకున్నట్లే అన్నీ కూడా సర్దుమణుగుతాయి. ఈ జీవితం ఇంతే అని దిగులు పడుతూ కూర్చున్నావు. కానీ గొప్ప అవకాశమే నీకు సాక్షాత్తు శివయ్య అందిస్తున్నాడు. అది కూడా నీ Sai రూపంలో. నీ Sai, నీ గురువు నువ్వు కోరుకున్నట్లే జరగాలని ఎంతగానో ఆరాట పడుతున్నానమ్మా తల్లి. ఈరోజు నువ్వు ఎన్నో రోజులుగా అడుగుతున్న నీ ప్రశ్నలకు సమాధానం దొరికిందని అనుకుంటున్నాను తల్లి. భగవంతుని కోసం చేసే సాధన నత్తనడకలా ఉండకూడదు. గోవిందుని వైపుకి గంతులు వేస్తూ పరుగులు తీస్తున్న దూడలను చూసి నువ్వు నేర్చుకునేదెంతో ఉంది. కన్నయ్య చుట్టూ దూడలు ఎంత చక్కగా గంతులు వేస్తూ పరిగెడతాయి, అంతే ఓపికతో నీ సాధన కూడా అంత ఆతురతగా ఉంటే జీవితంలో ఏదైనా సరే సాధిస్తావు. ఎందుకింత ఆలోచన పడుతున్నావు? దేనికింత ఆవేదన? పోయిందైతే తిరిగి రాదమ్మా. నువ్వు పొందాల్సిందైతే నిన్ను వదిలి ఎక్కడికి పోదు. ఎవరైతే భగవంతుడి మీద భారం వేసి కష్టాలను, నష్టాలను, సుఖాలను, దుఃఖాలను భరించడం అనే పద్ధతికి అలవాటు పడతారో వారంతా కూడా మానసికంగా బలమైన వారు. తల్లి, భగవంతుడు ఎవరి పాపములు గాని పుణ్యములను గాని గ్రహింపడు. ఏమైనను జీవులు వారి వాస్తవ జ్ఞానమును ఆవరించినట్టి అజ్ఞానముచే మోహముకు గురవుతూ ఉంటారు. కాబట్టి ఒక్కసారి ఆలోచించు. నీ కోరికలే నిన్ను బాధిస్తున్నాయి. ఆ కోరికలను ఎప్పుడైతే అణిచివేసుకుని అణిగి మణిగి నువ్వు ఉండగలుగుతావో ఆ క్షణం నీకు ఆనందం మొదలవుతుంది. కారణం లేని కోపం, గౌరవం లేని బంధం, బాధ్యత లేని యవ్వనం, అలంకరణతో వచ్చే అందం ఎక్కువ కాలం నిలబడవు, నీతో ఉండవు. కాబట్టి కారణం లేకుండా ఎవ్వరితోనూ కోపంగా ఉండకు తల్లి. గౌరవం అనేది ఎవరికైనా ఇచ్చి పుచ్చుకుంటేనే నీ జీవితం బాగుంటుంది. బాధ్యతగా వ్యవహరించాలి. నీ కుటుంబం పట్ల నువ్వు బాధ్యతగా ఉండాలి తల్లి. అలంకరణ చేసుకుంటే వచ్చే అందం ఎంతో కాలం నిలవదు. ఎందుకంటే ఆ అందం ఈ రోజు నీకు బాగా కనిపించవచ్చు, కానీ రేపటి రోజున వృద్ధాప్యంలో ఉన్నప్పుడు నీకు తిరిగి అది గుర్తుకొచ్చి బాధని కలిగిస్తుంది. స్వయంగా నీ Sai మాట్లాడుతున్నాడు. తల్లి, నువ్వు కోరుకున్నట్లు జరగాలి అంటే ముందు నీ Sai చెప్పిన మాటలను గుర్తుపెట్టుకో. తూచా తప్పకుండా పాటించు. శివయ్య అనుగ్రహం నీకు కలుగుతుంది. రాబోయే 3 రోజులలో నువ్వు ఊహించినట్లే, నువ్వు అనుకున్నట్లే అన్నీ జరుగుతాయి. పెద్ద మార్పు నువ్వు చూడగలుగుతావు. ప్రతి మనిషి తన జీవిత కాలంలో కర్మలను అనుభవించాలి. ఎందుకంటే కర్మ అనుసరించేదే బుద్ధి కాబట్టి. ఆ బుద్ధి బలహీనంగా కాకుండా కర్మ అనుభవించినప్పుడు నీకు బోధపడుతుంది. అందుకే భగవంతుడు నిన్ను మంచి దారిలో పెట్టడానికి ఇన్ని ప్రయోగాలు చేస్తూ ఉంటాడు. మనిషి బలానికి బలహీనతకు కారణం బంధాలు. ఈ బంధాలనేవి శాశ్వతం కాదని తెలిసి కూడా ఆరాటపడుతూ ఉంటారు. ఎప్పుడైతే సత్యం తెలుసుకుంటారో తక్షణమే బంధాల నుండి విముక్తి కూడా కలుగుతారు. ప్రతి బంధాన్ని చివరి బంధంగా భావించు. అప్పుడే నీకు ప్రేమించడం తెలుస్తుంది. ప్రతి క్షణాన్ని చివరి క్షణంగా భావించు. అప్పుడే నీకు ప్రేమ విలువ, మనిషి విలువ, కాలం విలువ ఏంటో తెలిసి వస్తుంది. తల్లి, నివసించే ఇంటిని మారుస్తారు, నడుపుతున్న వాహనాన్ని మారుస్తారు, మాట్లాడుతున్న మాటలను మారుస్తారు, చివరికి స్నేహితులను కూడా మారుస్తారు. అయినా దుఃఖంలోనే ఉంటారెందుకు? తనని తాను ఎందుకు మార్చుకోలేకపోతారు? ప్రతి మనిషి చేసే పెద్ద తప్పు ఎదుటివారు మారాలి అనుకోవడం. ముందు నువ్వు మారాలి. నీతోనే ఆ మార్పు మొదలుపెట్టి చూడు. తప్పకుండా నీకు ప్రపంచమంతా ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా, నీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా నీకు రక్షణగా, ఆనందంగా, నిన్ను మెచ్చేలాగా కనిపిస్తారు.
గెలిచిన వారు ఆనందంగానే ఉంటారు. ఓడిన వారు విచారంగా ఉంటారు. అవి రెండూ శాశ్వతం కాదని తెలిసిన వారు మాత్రం నిరంతరం సుఖంగా, శాంతంగా, సంతృప్తిగా ఉంటారు. అదే జీవితం. అది తెలిసిన వారు ఎప్పుడూ ఆనందంగానే ఉంటారు. నువ్వు ఏ కోణంలో ఉన్నావో ఒక్కసారి ఆలోచించు. ఈ ప్రపంచంలో వెలకట్టలేని సంపదలు రెండే ఉంటాయి. ఒకటి మనశ్శాంతి, రెండు సంతృప్తి. ఈ రెండింటిని సంపాదిస్తే అఖండమైన ఆనందం నీకు సొంతమవుతుంది. బిడ్డా, ఈరోజు నీ Sai అందించిన ఈ సందేశం నీ జీవితంలో రాబోయే సంతోషాలను చూసి నువ్వు ఎంతో గర్వంగా ఉంటావమ్మా. జీవితం నీది, కష్టం నీది, గెలుపు ఓటమి కూడా నీదే. పడితే లేవాల్సింది కూడా నువ్వే, బాధని భరించాల్సింది నువ్వే, ధైర్యం చెప్పుకోవాల్సింది కూడా నువ్వే. అన్నీ నీలోనే ఉన్నాయి. భగవంతుడు దారి మాత్రమే చూపిస్తాడు. మరి కష్టం వచ్చింది కదా అని ఊరికే కూర్చుంటామా? భగవంతుడు నిన్ను తట్టి మరీ లేపుతున్నాడు. మరి ఆ కష్టం గురించి ఇక చింతించకు. రాబోయే 3 రోజులలో నీ జీవితాన్ని నువ్వు చక్కగా మార్చుకో అని చెప్పి బాబాగారే స్వయంగా ఈ సందేశాన్ని అందించారు. మరి ఈ సందేశం ద్వారా నీ జీవితాన్ని ఏ విధంగా మార్చుకుంటావో అంతా కూడా నీ చేతుల్లోనే ఉంది అని చెప్పి బాబాగారు ఈ సందేశం ఇచ్చారండి. ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.